జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోను దుర్గా నరేష్ నివాసంలో ఢిల్లీలో ఫిబ్రవరి 6వ తేదీన జరగనున్న హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను సంఘం నాయకులతో కలిసి నరేష్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీల సమస్యలపై గత 5 దశాబ్దాలుగా పోరాడుతున్న జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ఢిల్లీలోని ఏపీ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. బీజేపీ తరపున రాజ్యసభ సభ్యులుగా ఉన్న ఆర్ కృష్ణయ్య ప్రధాని మోదీతో పాటు ఇతర కేంద్ర మంత్రుల దృష్టికి బీసీల సమస్యలను తీసుకువెళ్లాలన్నారు. వారి సూచనల మేరకు బీసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి అక్కడ చేసిన తీర్మానాలను తమ దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యలను పరిష్కారం చేస్తామని మోడీ హామీ ఇచ్చినట్లు చెప్పారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో 26 రాష్ట్రాలకు చెందిన వివిధ పార్టీల ఎంపీలు హాజరవుతారన్నారు. గతంలో ఎన్నడూ జరగని విధంగా ఈ సమావేశానికి ప్రాచుర్యం సంతరించుకుందన్నారు. గత 15 సంవత్సరాలుగా బీసీ సంక్షేమ సంఘం తరపున ఎన్నో కార్యక్రమాలు తలపెట్టి అనేక పదవులు చేసిన తనకు రాష్ట్ర అధ్యక్షులుగా అవకాశం ఇచ్చి ఢిల్లీలో జరిగే రౌండ్ టేబుల్ సమావేశానికి సంబంధించి తనకు బాధ్యతలు అప్పచెప్పిన కృష్ణయ్యకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం సంక్షేమ సంఘం నాయకులు రంగు విక్రమ్, కర్రి వేణుమాధవ్ మాట్లాడుతూ తమ సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీలో చేపట్టనున్న రౌండ్ టేబుల్ సమావేశం విజయవంతం అవ్వాలని కోరారు. బోను దుర్గా నరేష్ నేతృత్వంలో చేపట్టబోయే ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు పాల్గొనాలన్నారు. అదేవిధంగా బోను దుర్గా నరేష్ జన్మదినం సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేపించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయనను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన విభాగం కన్వీనర్గా రంగు విక్రమ్కు నియామక పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చింతా శ్రీను, పెంట సాయి కిరణ్, పోతిన వరప్రకాష్, పొట్నూరి దుర్గా ప్రసాద్, గడ్డం బాజీ తదితరులు పాల్గొన్నారు.
దుర్గా నరేష్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈ రోజున మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు గత 50 సంవత్సరాల నుంచి బీసీలకి 50% రిజర్వేషన్ కావాలని ఎన్నో పోరాటాలు చేశారు. జంతర్ మంతర్ దగ్గర దాదాపు 2000 పైన ధర్నాలు చేసి ఈ గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించాడు ఆయన. అలాంటిది ఈ రోజున ఆయన బీజేపీ తరఫున రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు కాబట్టి ప్రధాని మోడీ గారిని అలాగే అమిత్ షా గారిని వీళ్ళందరితో చర్చించిన తర్వాత ఆయన ఏపీ భవన్లో దాదాపు మీకు ఎంతమంది ఎంపీల మద్దతు ఉందో ఆ ఎంపీలందరితో పిలిచి మీ అందరు చర్చలు చేసుకొని ఒక రిజర్వేషన్ పాస్ చేసిన తర్వాత అది తీసుకొని మా దగ్గరికి వస్తే మేము దాన్ని పార్లమెంట్లో పెట్టి ఏ రకంగా న్యాయం చేయాలో అని చెప్పి ప్రధానమంత్రి గారు కృష్ణయ్య గారు చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకునే రేపు 6వ తారీఖున ఏపీ భవన్లో దాదాపు 26 రాష్ట్రాల ఎంపీలను మనం ఆహ్వానించడం జరిగింది. అలాగే కేంద్ర మినిస్టర్లను ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా దీనికి అటెండ్ అవుతామని చెప్పడం జరిగింది. అయితే ఇందులో గతెన్నడూ జరిగిన విధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం పుట్టిన కాడి నుంచి కూడా ఎప్పుడూ కూడా ఏ కుల సంఘ నాయకులు కానీ ఎటువంటి సంఘాలు కానీ చేపట్టినంత ప్రెస్టేజియస్గా దీన్ని కృష్ణయ్య గారు తీసుకొని దీన్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి స్టేట్ ప్రెసిడెంట్ అయిన నాకు పూర్తి బాధ్యతలు అప్పచెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. దీంట్లో ఒక భాగం అవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. 15 సంవత్సరాల నుంచి ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో ఎన్నో పదవులు చేపట్టాము. ఫైనల్గా నన్ను స్టేట్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయడం, వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేయమని చెప్పడం నిజంగా చెప్తా ఉన్నాం. ఇది నిజంగా రేపొద్దున అది సక్సెస్ అయితే చరిత్రలో అందరితో పాటు నాది ఒక పేరు ఉంటుందనే ఒక చిన్న ఆశ.
మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బోను దుర్గా నరేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. రేపు జరగబోయే 6వ తారీఖు జరగబోయే హలో బీసీ చలో ఢిల్లీ ఈ కార్యక్రమానికి ఫిబ్రవరి 6వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ నుంచి మన నరేష్ గారి ఆధ్వర్యంలో సుమారుగా ఒక 500 మంది వరకు ఢిల్లీ మన ఏపీ భవన్కి సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశానికి వెళుతున్నామండి. ఆర్ కృష్ణయ్య గారు మన నరేష్ గారికి ఆంధ్రప్రదేశ్ బాధ్యత మన నరేష్ గారికి అప్పచెప్పి వాళ్ళ ఒక 500 మందిని వరకు తీసుకెళ్లే బాధ్యత నరేష్ గారికి అప్పచెప్పడం అనేది మా అందరికీ చాలా ఆనందంగా ఉంది.
ఈ రోజున ఇక్కడ మా స్టేట్ ఇన్ఛార్జ్ గారు బోను దుర్గా నరేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మా కార్యకర్తలందరూ ఇక్కడికి మేము రావడం జరిగిందండి. రేపు పొద్దున్న అక్కడ రేపు 6వ తారీఖు నాడు చలో ఢిల్లీ అనే కార్యక్రమానికి విరివిగా అందరూ కూడా పాల్గొంటున్నారండి. అక్కడికి ఎంపీలు కానీ మంత్రులు కానీ అందరూ వస్తున్నారు. అందరూ కూడా వచ్చి కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మేము చేసే కార్యక్రమాన్ని, దాన్ని అక్కడ ఏపీ భవన్ ముందు మేము చేసే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ బీసీ సోదరులందరికీ కూడా మీ ఇక్కడి నుంచి మీ ఇదే సభా వేదికగా మీ దగ్గర పిలుపునిస్తున్నామండి.
సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బోను దుర్గా నరేష్ గారి జన్మదినోత్సవ సందర్భంగా రేపు 5, 6 తారీఖుల్లో ఢిల్లీలో జరుగుతున్నటువంటి మరి రౌండ్ టేబుల్ సమావేశం హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని వాల్ పోస్టర్ మరి ఇక్కడ గోడపత్రిక ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే గత 12 సంవత్సరాలుగా బీసీ సంఘాల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘ కార్యక్రమాలని విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా ప్రత్యేకమైనటువంటి సభలు, ఊరేగింపుల ద్వారా ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అదే ఒరవడిగా ముందుకు తీసుకుని వెళ్ళి ఈ హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా అందరూ జయప్రదం చేయాలని, మరి నరేష్ గారు చేసేటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత రేపు భవిష్యత్తు ఉద్యమాలకి సంసిద్ధం కావాలని చెప్పి ఢిల్లీ ఓబీసీ ఇన్ఛార్జ్ వేణుమాధవ్ పిలుపునిస్తా ఉన్నాడు.
సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ని ఈరోజు మా రాష్ట్ర ఇన్ఛార్జ్ ప్లస్ రాష్ట్ర అధ్యక్షుల వారైన బోన్ దుర్గా నరేష్ గారి జన్మదినం సందర్భంగా మా రాష్ట్ర మహిళల అందరి సందర్భంగా అందరి తరపున కూడా నరేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం. మా టార్గెట్ ఏంటంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు బోన్ దుర్గా నరేష్ గారి ఆధ్వర్యంలో రేపు జరిగే ఫిబ్రవరి 6న ఏపీ భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం 250 మంది ఎంపీల మధ్య అన్ని రాష్ట్రాల ఎంపీలతో నుంచి రేపు ఎవ్వరు కూడా పెట్టని ఘనత మా బోన్ దుర్గా నరేష్ గారే చేస్తున్నారు.